శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు ఉపాసన గురించి తెలుసుకుందాం. ఉపాసన అనగా మనము సేవించదలిచిన దైవమును ప్రత్యక్షము చేసుకొనుటకై లేక దైవ ప్రసన్నతను పొందుటకై ఆ దైవ విగ్రహమును లేక తద్ దైవ చిత్రమును ఏకాగ్రతతో ధ్యానించి పూజించి మనస్సున తదేక చింతనతో దైవనామమును జపించుచు తాధ్యాత్మ స్థితిని పొంది స్వస్వరూపానుసంధానమును అందుకొనుటయే అగును. ఉపాసనం నామ యథాశాస్త్రం ఉప స్వస్థ విషయ కరణేన సామీప్యము సగమ్య తైలధారావత్ సమాన ప్రత్యయ ప్రవాహేణ దీర్ఘకాలం యథాసనం. శ్రీ శంకరాచార్యుల వారు ఉవాచ. శాస్త్రములతో చెప్పిన విషయమును మనస్సుకు బాగుగా అర్థమగునట్లు పరిశీలించి ఎడతెగని తైలధార వలె ఆ భావ పరంపరలోని ఆనందమును శాశ్వతముగా అనుభవించుటయే ఉపాసనకు, ధ్యానమునకు, ప్రార్థనకు అర్థము. ఉపాసన చేత గొప్పదైన బ్రహ్మజ్ఞానము కలిగి జ్ఞానైశ్వర్య వంతులగుదురు. బ్రహ్మోపాసన వలన అణిమాది అష్టసిద్ధులను పొంది తద్వారా అష్టైశ్వర్యములను పొందుదురు. కొన్ని ఉపాసనలు బ్రహ్మ జ్ఞాన కర్మలను పెంపొందించును, కొన్ని ఉపాసనలు బ్రహ్మజ్ఞాన కర్మలను పెంపొందించును, కొన్ని ఉపాసనలు ఆధ్యాత్మికాభివృద్ధిని కల్గచేయును, మరికొన్ని ఉపాసనలు ముక్తిని కలిగించును. బ్రహ్మోపాసకుడు తప్పనిసరిగా మోక్షమును పొందుచున్నాడు. పరబ్రహ్మమును ఉపాసించువారు తప్పనిసరిగా మోక్షమును పొందుచున్నారు. బ్రహ్మోపాసకుడు సాక్షాత్తు బ్రహ్మయే అగుచున్నాడు. ఉపాసనా కార్యక్రమములు 4 అంశములతో ఉన్నవి. ఉపాసన దైవతామూర్తిని ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని మనసులో చూచుచుండుట. ఉపాసనామూర్తికి సంబంధించిన నామమునో మంత్రమునో చరిత్రనో తత్సంబంధమైన భావ పరంపరలతో మనస్సునందు ఆవృత్తము చేయుచుండుట. ఆ భావములకు మధ్య మధ్య ఇతర విషయములను చొరనీయకుండుట. ఉపాసనామూర్తిని ధ్యానించుచు ఏకాగ్రతతో దీర్ఘకాలము అభ్యాసము చేయుచుండుట. అనగా ఇష్టమైన మూర్తిత్వమును మనస్సులో తదేకముగా ధ్యానించుకుని ఏకాగ్ర చిత్తంతో దీర్ఘకాలము స్మరణము చేయుట. ఉపాసనలో నాలుక యొక్క చలనము మాత్రమే కాక సర్వాంగములు ఆ భగవానుని నామముతో సంచలితములు కావలెను. శరీరములోని ప్రతి అణువు బ్రహ్మానంద పారవస్యం పొందవలెను. ఆ విధమైన తాధ్యాత్మ స్థితిలో ఆ భగవానుని ఉపాసించవలెను. ఈ విధముగా ఉపాసింపనిచో కళ్ళు మూసుకున్నా, ముక్కు మూసుకున్నా, చెవులు మూసుకున్నా, నోరు మూసుకున్నా, గానము చేసినా, అరుస్తూ భజనలు చేసిన ఉపాసన నిర్జీవ చిత్రము వంటిదే అవుతుంది. తామరాకుకు నీరు అంటనట్లు ఉపాసకునికి ఏ విధమైన పాపములు అంటవు. నిప్పులో వేసిన దూది శీఘ్రముగా కాలిపోవుచున్నట్లుగా ఉపాసకుని పాపములు త్వరగా నశించిపోవును.
సర్వేశ్వరుని సాక్షాత్కారము పొందిన ఉపాసకుని ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు నశించును. ఉపాసన చేయు భక్తుడు ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మల నుండి విడివడి పుణ్య పాపరహితుడై బ్రహ్మలోకమును అనగా మోక్షమును తప్పనిసరిగా పొందగలడు. ఉపాసన రెండు విధములు: సగుణోపాసనము, నిర్గుణోపాసనము. సగుణోపాసన ఆధ్యాత్మిక చింతన గల సామాన్య మానవులకు అందుబాటులో ఉన్నట్టిది, సులభతరమైంది. నిర్గుణోపాసనము మహనీయులైన ఋషిపుంగవులకు, అతీంద్రియ దృష్టి గల వారికి, అరిషడ్వర్గములను జయించిన మహానుభావులకు మాత్రమే సాధ్యమైనది. సగుణోపాసన, నిర్గుణోపాసన. భగవంతుడు నిరాకారుడు, నిర్గుణుడు, సర్వాంతర్యామి అయి ఉన్నాడు. అట్టి భగవానుని తెలుసుకొనటానికి సామాన్యులమైన మనలాంటి వారికి సాధ్యపడనిది, ఊహించలేనిది, కానీ అసాధ్యం మాత్రం కాదు. అతి ప్రాచీన కాలంలో మహనీయులైన ఋషులు, మహాపురుషులు అనన్య సామాన్యమైన నిర్గుణోపాసన ప్రక్రియతోనూ తమ అతీంద్రియ జ్ఞానముతోనూ నిర్గుణుడు, నిరాకారుడు అయిన ఆ పరమేశ్వరుని తత్వాన్ని తెలుసుకుని సామాన్యులమైన మనకు దైవోపాసన నిమిత్తము సగుణోపాసనను ఉపదేశించి ఉన్నారు. వారు ఉపదేశించిన వాక్యాలను, బోధించిన ఆత్మజ్ఞాన మార్గములను మనము పూర్తిగా విశ్వసించి అనుసరించుట సులభమైన ఉత్తమ మార్గము. ఇట్టి మహత్తర అవకాశములను కల్పించిన ఆ మహనీయులైన ఋషులకు మనము ఎంతో రుణపడి ఉన్నాం. నిర్గుణోపాసన అనగా నిరాకార నిర్గుణ స్వరూపమైన దైవాన్ని ప్రార్థించి తద్వారా ఆత్మజ్ఞానమును పొందుట. అంటే మన అంతరంగము నందున్న అహంకారమును, మమతానురాగములను త్యజించి స్వస్వరూపము పరబ్రహ్మము అదే అని తలంచి అట్టి భావంతో ధ్యానించుట. ఆత్మను పరమాత్మగా భావించి ధ్యానించవలెను. అంటే పరబ్రహ్మ సాక్షాత్కారమునకు, బ్రహ్మమునకు స్వస్వరూపముగా నిరంతరము అనుసంధానం చేస్తూ ఉపాసించవలెను. శాంతముగా స్థిరత్వముగా కూర్చుండి నిశ్చల మనస్సుతో ఈ దృశ్యమాన జగత్తంతా బ్రహ్మరూపముగా భావింపవలెను. ఎందువలనంటే ఈ ప్రపంచమంతా బ్రహ్మము నుండే ఉత్పన్నమై స్థితిగలదై మళ్ళీ అందులోనే లయమగుచున్నది. అందుచేత శాంత చిత్తుడనై బహిరాంతరాళల్లో బ్రహ్మమునే దర్శించవలెను. ఇట్టి నిర్గుణోపాసన చెయ్యాలంటే ముందుగా ఎంతో దీక్షతో సుదీర్ఘకాలము సగుణోపాసనము చేసి మనోనిగ్రహమును పెంపొందించుకుని ఆత్మజ్ఞానాన్వేషణలో ప్రాథమిక పాఠాలు నేర్చుకోవాలి. సగుణోపాసన అనగా విగ్రహ రూపమునందు ఆరాధ్య దైవమును ఆవాహన చేసుకుని క్రమమైన పద్ధతిలో అమితమైన విశ్వాసంతో ఏకాగ్రతతో పూజించటం, అంటే భక్తి శ్రద్ధలతో ఆరాధించటం ద్వారా మనోవిగ్రహమును పొంది తద్వారా ఆత్మజ్ఞానమును పొందుట. సగుణోపాసనలో దైవమునందు పూర్తి విశ్వాసము, సాధనయందు పూర్తి ఏకాగ్రత ఉండుట అత్యవసరము.
నిర్గుణోపాసనలో అనగా అవ్యక్తమునందు మన మనస్సును ఏకాగ్రముగా ఉంచుట చాలా కష్టము. అందుచే ప్రత్యక్షంగా తెలియుటకు నామరూపాత్మకమగు ఒక ధ్యేయమును ప్రతిమ లేదా పటము ఆధారం చేసుకుని దాని యందు మనసు నిలిపి పూజించవలెను. సర్వజ్ఞుడు, సర్వవ్యాపియు, నిరాకారుడు అయిన దైవము భక్తుల ఆరాధన నిమిత్తం కొద్దివాడై విగ్రహ రూపముగా మన ముందు నిలబడుచున్నాడు. ఆ విగ్రహము పరమేశ్వరుని సూచించు ప్రతిమయే గాని నిజముగా పరమేశ్వరుడు కాదని ఉపాసకులందరికీ తెలిసి ఉన్న విషయమే. అయినా ఒక అపురూప లక్ష్యమును దృష్టిలో ఉంచుకుని సర్వాంతర్యామియగు పరమేశ్వరుని తత్వమును తెలుసుకున్నటకు అతని యొక్క అంశమును ఒక చిహ్నముగా ఉంచుకుని ఆ లక్ష్యమునే ఆధారము చేసుకుని భక్తి శ్రద్ధలతో పూజించుచున్నారు. ఈ విధమైన సగుణోపాసన వలన మనలో భక్తి శ్రద్ధలు పెంపొంది ఆత్మజ్ఞానం కలుగుటకు దోహదకారి అగుచున్నది. పైన ఉదహరించినట్లు ఒక విగ్రహమునందు మాత్రమే దైవభావమును ఆపాదించుకొని పూజించుచు ఇతర పదార్థముల యందు దైవభావము లేనట్లయితే ఉపాసన కేవలం విగ్రహారాధన మాత్రమే అవుతుంది. అందుచే ప్రతి పదార్థమునందు దైవభావమును కలిగి ఉండవలెను. ఇట్టి స్థితి మనలను ఉన్నతమైన ఆధ్యాత్మిక మార్గములలో నడిపిస్తుంది. జగత్తు అంతయు పరమేశ్వరుని రూపమే అను నగ్న సత్యమును సదా జ్ఞప్తియందుంచుకొనవలెను. ఒక దానియందు ఉన్నాడు, వేరొక దానియందు లేడని చెప్పుటకు వీలు లేదు. ఆయన సర్వాంతర్యామి. మహాభాగవతంలో ప్రహ్లాదునిచే పోతనాచార్యుల వారు సర్వాంతర్యామి అని ఎంత చక్కగా చెప్పి ఉన్నారో గ్రహించగలరు. ఇందుగలడందు లేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదికి చూసినా అందందే గలడు దానవాగ్రణి. ఎవరు నన్ను ఏ ప్రకారము భక్తి శ్రద్ధలతో పూజించుచున్నారో వారికి తదనుగుణంగానే ఫలితములను ఇచ్చుచున్నాను. ఏ విధముగానైనను మనుష్యులు నా యొక్క మార్గముననే అవలంబించి చివరకు నన్నే చేరుదురు. ఆ కారణముగా మనము ఈ జగత్తునందు ప్రతి వస్తువును ప్రేమాభిమానములతో అత్యంత భక్తితో చూడాలి. అన్నింటి యందు భగవత్ స్వరూపమును దర్శించాలి. భగవత్ తత్వము మీద అమితమైన విశ్వాసం ఉండాలి. జలం బ్రహ్మం, స్థలం బ్రహ్మం, వాయువు బ్రహ్మం, ఆకాశం బ్రహ్మం, తేజస్సు బ్రహ్మం, ఈ విధంగా సమస్తము బ్రహ్మమయమే అయి ఉన్నది. సగుణోపాసన రూపదర్శక వాక్యాలలోని అర్థం జల స్థలాది వస్తువులతో పాటు బ్రహ్మమును జోడించటం కాదు. జలం బ్రహ్మం అన్న చోట జలమును బ్రహ్మమును విడివిడిగా రెండుగా లేవు. జలమే బ్రహ్మమై ఉన్నది. ఉపాసకుడు ద్రవరూప జలమును తన దృష్టిలోకి రానీయకూడదు. జలం అను పదార్థం బ్రహ్మరూపముగానే మనస్సుకు గోచరించవలెను. ఈ విధముగానే ప్రతి పదార్థమును బ్రహ్మముగానే దర్శించవలెను. ఇదే విధముగా దైవ విగ్రహమందలి విగ్రహ స్వరూపభావము నశించి తత్స్థానంలో చైతన్య స్వరూప భగవానుని దర్శించవలెను. ఇట్టి భావంతో చేయునదియే నిజమైన ఉపాసన యగును. ఒకసారి దైవోపాసన అను ఆధ్యాత్మిక మార్గమును అవలంబించిన తరువాత ఈ జన్మమునందు కాకపోయినను మరు జన్మనందైనను తన సాధన కొనసాగి తుదకు ఆత్మజ్ఞానమును పొంది ముక్తి చెందుట సత్యము. ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తూ సాధన ప్రారంభించితే తప్పనిసరిగా ఫలితం ఉంటుంది, కానీ వృధా కానేరదు. కానీ సాధన మాత్రం పవిత్రంగా ఉండాలి. అపవిత్రమైన కోర్కెలకు తావుండకూడదు. నిరాపేక్షతో నిర్మలంగా చేసే పూజే నిజమైన పూజ. నిర్గుణోపాసనము అనుసరించిన శ్రీ శంకరాచార్యుల వారు సామాన్య మానవులకు ఆధ్యాత్మిక మార్గదర్శనార్థమై సగుణోపాసన ఉద్బోధించి దాని నిమిత్తమై వివిధములైన భగవత్ ప్రార్థనలను, స్తోత్రరాజములను అందించి ఉన్నారు. భగవద్గీత యందు కూడా సగుణోపాసన గురించి, దాని ప్రాముఖ్యతను గురించి చక్కగా వివరించి ఉన్నారు. అడవి మార్గములన్నీయూ తిరిగి వచ్చిన పాదుకలే ఈశ్వరుణ్ణి తుడిచి శుభ్రపరిచినవి. పుక్కిట పట్టుకొచ్చిన నీళ్లే ఈశ్వరునికి దివ్య అభిషేకమైనవి. తాను తినగా మిగిలిన మాంసము ముక్కలే ఆయనకు నైవేద్యమైనది. కావున భక్తితో చెయ్యలేనిది ఏమున్నది? పై విధముగా మూఢభక్తితో శివుని ఆరాధించినను కిరాతకుడైన కన్నప్ప అత్యంత శ్రద్ధతో భక్తిభావముతో ఆచరించినందువలన గొప్ప భక్తాగ్రేసరుడు అయినాడు. అనంతమైనటువంటి అవికారమైనటువంటి బ్రహ్మజ్ఞానమును అవగాహన చేసుకునుట అందరికీ సాధ్యం కాదు. నిర్గుణమైనట్టి సద్బ్రహ్మను ఉపాసనార్థమై కొన్ని కొన్ని సందర్భములలో నామరూప గుణములచే సగుణ బ్రహ్మముగా ఉదహరించుట జరిగినది. ఈ జగత్తునందు ఏ వస్తువునైనను ఉపాసనార్థమై గ్రహించుటకు అభ్యంతరము లేదు. ఒక్కొక్కరు తమ గురువునే దైవముగా భావిస్తారు. కొందరు మాతాపితరులనే దైవముగా పూజిస్తారు. కొందరు ఓంకారం దైవంగా ఆరాధిస్తారు. కొందరు శ్రీ మహావిష్ణువును, కొందరు సదాశివుణ్ణి, కొందరు శ్రీ విఘ్నేశ్వరుణ్ణి, మరికొందరు కాళికామాతను, కొందరు సూర్యుణ్ణి దైవముగా భావించుచు పూజిస్తున్నారు. మనము ఏ రూపమును పూజించినను దానికంతకు మూలమైనది ఒక్కటే, అదే పరబ్రహ్మ స్వరూపం. ఏ నామరూపములతో భగవంతుణ్ణి పూజించినను సర్వేశ్వరుడైన ఆ పరమేశ్వరునికే చెందుతాయి. ఒక సందర్భంలో భగవానుడు నారద మహర్షికి అనేక విభూతులతో కూడి ఉన్న తన విశ్వరూపమును చూపి, నువ్వు చూస్తూ ఉన్న అనంతమైన ఈ రూపము సత్యమైనది కాదు, ఇది అంతయు మాయ, సత్యరూపము దీనికి పరముగా ఉన్నది అని చెప్పి ఉన్నారు. ఇదే విషయం భగవద్గీతలో కూడా నేను అవ్యక్తుడను, అయినా మూర్ఖులైన కొందరు నన్ను వ్యక్తుడుగా అనగా మనుష్య దేహకారి అని తలంచుచున్నారు. కానీ అది సత్యం కాదు, నా అవ్యక్త రూపమే సత్యమైనది అని అర్జునునికి శ్రీకృష్ణ భగవానుడు బోధించి ఉన్నాడు. కాబట్టి శిలారూపముగా అయినను దారు రూపముగా దేవతామూర్తులు గల దేవాలయములను, మూర్తి లేకుండా ఉన్న మసీదులను, ఇవన్నీయు మానవుల యొక్క చిత్త ప్రవృత్తిని ఆ పరమేశ్వరుని వైపుకు మరల్చుటకు సహకరించు సూచనలే. నిత్య సత్యమైన పరమేశ్వరుడు ఈ దైవ ప్రతిమలలో లేడు. అతడు వీటికన్నింటికీ పరముగా ఉన్నాడని తెలుసుకొనవలెను. మన యొక్క భావము శుద్ధమైన ఎడల ఏ రూపముగాయున్న ప్రతిమైనను మంచిదే. మన భావము శుద్ధము కాని ఎడల ఎంత మంచి ప్రతిమను పూజించినను ప్రయోజనముండదు. దినమంతయు ఇతరులను ద్వేషిస్తూ మోసముతో బాధించుతూ గడిపి సాయంత్రమగుసరికి దేవాలయములకు వెళ్ళి దైవమును ప్రార్థించుటచే ఏమీ ప్రయోజనము లేదు. ఈ విధముగా నిర్గుణోపాసన సగుణోపాసనల రెండింటిలో నామరూప ప్రపంచ భావాన్ని సంపూర్ణంగా వదిలి మన మనస్సుతోనూ బుద్ధితోనూ ఆ సర్వాంతర్యామి యొక్క శుద్ధ రూపాన్ని దర్శించటానికి ప్రయత్నించాలి. అంతఃకరణములు, బుద్ధి, అహంకారము, మనస్సు ఈ మూడింటిని కలిపి అంతఃకరణములు అని అంటారు. ఇవి మనలో నుండి పనిచేస్తూ ఉంటాయి. బుద్ధి మంచి చెడులను విచారించి నిశ్చయం చేయనది. అహంకారము నేను నాది అను జ్ఞానమును కలుగజేయునది. మనస్సు బుద్ధి యొక్క నిర్ణయమును అమలు చేయునది. బుద్ధి దీనినే మహత్తు అని కూడా అంటారు. బుద్ధి యొక్క లక్షణము కర్తవ్యమును నిర్ణయించుట అని చెప్పబడి ఉన్నది. నేను ఈ పనిని చేయవలనని నిశ్చయించుచున్నాను అను వ్యవస్థ బుద్ధి యొక్క లక్షణం. ఇది తప్పు, ఇది ఒప్పు అని విమర్శించి నిశ్చయించున్నది బుద్ధి. ఇట్టి బుద్ధి సాత్వికముగా ఉండిన ఎడల ధర్మము, జ్ఞానము, వైరాగ్యము, శాంతము అను సద్గుణములు పుట్టును. బుద్ధి తామసముగా ఉండిన ఎడల అధర్మము, అజ్ఞానము, వైరాగ్యము లేకుండట, క్రోధము మొదలగు దుర్గుణములు పుట్టును. ఇచ్చట ధర్మము అనగా యమ నియమాది సదాచారముల వలన కలుగు ఫలము, జ్ఞానము అనగా ఆత్మసాక్షాత్కారము. బుద్ధి త్రిగుణాత్మకమైనది. సాత్విక బుద్ధి, రాజసిక బుద్ధి, తామసిక బుద్ధి. సాత్విక బుద్ధి మనము ఏ పనిని చేయవలెనో, ఏ పనిని చేయనవసరం లేదో, ఏది యోగ్యమో ఏది అయోగ్యమో, దేని యందు బంధమున్నదో దేని యందు మోక్షమున్నదో అని క్షుణ్ణంగా తెలుసుకుని సముచితమైన రీతిగా ధర్మముగా మంచిదానిని గ్రహించి నిర్ణయించున్నది. రాజస బుద్ధి ధర్మాధర్మముల యందును కార్యకార్యముల యందును యథార్థ నిర్ణయం లేక సంశయాత్మకమైన నిర్ణయములను నిర్ణయించున్నది. తామస బుద్ధి సర్వ విషయముల యందు ధర్మ విరుద్ధముగా నిర్ణయించున్నది. సాత్విక బుద్ధి సదా మంచినే గ్రహించున్నది. అనేక పూర్వ సంస్కారముల చేత గాని, ఇంద్రియ నిగ్రహంతో గాని, ఆహారాది నియమములచే గాని కలుగును. ఈ విధముగా తన బుద్ధిని సాత్వికముగా ఉంచుకునుటకే ప్రతి వ్యక్తి కృషి చేయవలెను. బుద్ధిని మనస్సునకు ఇంద్రియములకు లోబడనీయక బుద్ధి యొక్క అధీనతలోనికే మనస్సును ఇంద్రియములను లోబడియుండునట్లు కట్టుదిట్టము చేసుకునవలెను. జీవులలోకెల్లా ఉత్కృష్టమైన మానవ జన్మను పొందినందులకు ప్రతి మానవుడు తన బుద్ధిని కూడా ఉత్కృష్టమైన స్థానమునందే సాత్విక బుద్ధిగా ఉంచుటకు ప్రయత్నించవలెను. అహంకారము నేను నాది అను అభిమానమునకు కారణమైనది అహంకారము. ఇట్టి అహంకారమును బట్టి వ్యక్తి ఈ శరీరమును నేను నాది అని తలంచుచున్నాడు. అహంకారము మూడు విధములు. సాత్విక అహంకారం సత్వగుణ ప్రధానమైనది, రాజస అహంకారం రజోగుణ ప్రధానమైనది, తామస అహంకారం తమోగుణ ప్రధానమైనది. మానవుడు ముఖ్యముగా సాధకుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అహంకారమునకు లోనవ్వక తన బుద్ధిని సాత్వికముగానే ఉంచుతూ మనస్సుని నిగ్రహపరచుకోవలెను. ఇది ఏ మానవ జన్మకు సార్థకత. అహంకారము మిక్కిలి వినాశకరమైనది. అహంకారంతో కూడియున్న మనస్సు మంచిని ధర్మమును వీడి అధర్మ మార్గమునను చెడు తలంపుతోనూ నిండి సక్రమమైన నిర్ణయములను తీసుకొనజాలదు. మనస్సు అనగా సర్వ విషయములను గ్రహించు అంతర్ ఇంద్రియం. మనస్సు ఒక ఇంద్రియం యొక్క వ్యాపారమున తోడ్పడు క్షణమునందు మరి ఒక ఇంద్రియపు వ్యాపారమున తోడ్పడదు. అంటే మనసు పనిచేయు సమయములో ఏ ఇతర ఇంద్రియమును వాటి యొక్క వ్యాపారములను చెయ్యవు. ఉదాహరణకు ఒక్కొక్కప్పుడు మనము కళ్ళతో చూచుచున్నను చెవితో వినుచున్నను ఆ వస్తుజ్ఞానము మనకు కలగదు. సంకల్పము, వాసన, ఇచ్ఛ, స్మృతి, శ్రద్ధ, ఉత్సాహము, కారుణ్యము, ప్రేమ, దయ, కృతజ్ఞత, లజ్జ, కామము, ఆనందము, భీతి, ద్వేషము, లోభము, మదము, మత్సరము, క్రోధము, రాగము మొదలగునవన్నీ ఆ మనస్సు యొక్క గుణములు. కావున మనోవృత్తి ఎటువైపుకు దారి చూపునో దానిని అనుసరించి మానవుడు ప్రవర్తించును. ఉదాహరణకు నిశ్చయించున్నది బుద్ధి కాబట్టి మనస్సు బుద్ధి ఎదుట న్యాయవాది వలె ఒకానొక విషయమును ఇట్లున్నది అట్లున్నది మొదలగు కల్పనలను బుద్ధి యొక్క తీర్పు నిమిత్తమై చెప్పును. కావున మనస్సు సంకల్ప వికల్పాత్మకము మాత్రమే అని చెప్పబడును. ఆ తరువాత బుద్ధి మంచి చెడ్డలను నిర్ణయించి దానికి గ్రాహ్యముగా ఉండు విషయములను కర్మేంద్రియముల ద్వారా అమలుపెట్టుట అను పనిని సహితము మనస్సు చేయుచున్నది. అందుచే బుద్ధికి యజమానిత్వమును మనస్సుకు గుమాస్తా పనియు నిర్ణయించి మనసస్తు పరాబుద్ధి అని అన్నారు. అంటే మనస్సు కంటే బుద్ధి శ్రేష్టమైనది, ముఖ్యమైనది అని చెప్పబడినది. మనస్సు రెండు విధములుగా పనిచేయును. వాటినే సంకల్పము, వికల్పము అని అందురు. సంకల్పము వెలుపల నుండి జ్ఞానేంద్రియముల ద్వారా లోపలకు ప్రవేశించిన సంస్కారములను వ్యవస్థ చేసి బుద్ధి ఎదుటగా నిశ్చయార్థమై ఉంచుట. వికల్పము బుద్ధిచే నిశ్చయించబడిన తరువాత బుద్ధి యొక్క ఆజ్ఞను కర్మేంద్రియములకు ఇచ్చి వాటి మూలమున వాటి ద్వారా బుద్ధి అందలి ఉద్దేశములను సిద్ధించుటకు అవశ్యమగు బాహ్యక్రియలను చేయించుట. సహజముగా మనస్సు బహుచంచలమైనది. అట్టి మనస్సును క్రమమైన సాధనతో బాహ్యేంద్రియముల వ్యాపారమున పడనీయక ఆత్మజ్ఞానాన్వేషణకు ఉపయోగించిన ఎడల మానవుడు ధన్యుడై మోక్షమార్గమును తెలుసుకొనగలడు. మనలోని అహంభావమును పూర్తిగా త్యజించి చంచల స్వభావమైన మనస్సును నిగ్రహపరిచి మనోనిశ్చలతను సాధించి బుద్ధిని పూర్తిగా ఆధ్యాత్మిక చింతనలో లగ్నమునర్చుటయే మానవునికి ముఖ్య కర్తవ్యమై ఉన్నది. ఇదియే మానవ జన్మకు సార్థకత చేకూర్చున్నది. అంతఃకరణ శుద్ధి చేతనే మనము ఆధ్యాత్మిక మార్గమున ముందుకు పయనించి ఆత్మజ్ఞానమును పొంది మోక్షమును పొందగలము. ఓం శాంతి శాంతి శాంతి.